తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ప్రైవేటు హాస్టళ్లను మాత్రమే తనిఖీ చేస్తోందని, ప్రభుత్వ గురుకుల పాఠశాలలను కూడా సందర్శించాలని బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అశ్వంత్ కుమార్ కోరారు. ప్రైవేటు పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థుల పట్ల ప్రేమ ఉంది కానీ ప్రభుత్వ గురుకులాల్లో చదువుతున్న వారి పట్ల ఎందుకు లేదు అని ప్రశ్నించారు. ప్రైవేటు పాఠశాలలపై తనిఖీలు చేయటం అభినందనీయమన్న ఆయన ప్రభుత్వం నడుపుతున్న పాఠశాలల పట్ల నిర్లక్ష్యం వహించటాన్ని విమర్శించారు. సామాజిక మాధ్యమాల్లో హైలైట్ కావాలనే ఉద్దేశంతో వీడియోలు తీస్తూ కేవలం ప్రైవేటు పాఠశాలలకే పరిమితమవుతున్నారన్నారు. ప్రభుత్వ గురుకుల పాఠశాలల్లో లోపాలు బయటపడతాయనే భయంతో వాటిని సందర్శించేందుకు శారద వెనుకడుగు వేస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఆమె ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలను సందర్శించాలని టీఆర్ఎస్వి ఆమెతో కలిసి వెళ్లేందుకు సిద్ధంగా ఉందన్నారు.
నేరెళ్ళ శారద ఉమెన్ కార్పొరేషన్ చైర్మన్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆమె ఎంతసేపు ఉన్నా ఈ ప్రైవేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థల మీదనే ఆమె ఇంట్రెస్ట్ చూపిస్తుంది. ఈ గవర్నమెంట్ గురుకుల, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టళ్ళ మీద ఎందుకు ఆమెకు అంత ప్రేమ లేదు అనేది ప్రధాన అంశం ఇవాళ. అయితే మేము ముందుగా నేరెళ్ళ శారద గారిని అప్రిషియేట్ చేస్తున్నాం 100%. ఎందుకంటే ప్రైవేట్ సంస్థలైనా, గవర్నమెంట్ సంస్థలైనా, గురుకుల హాస్టల్ అయినా, మైనారిటీ ఎస్సీ ఎస్టీ హాస్టల్ అయినా ఎవరైనా ఫస్ట్ అయితే వాళ్ళు ఒక సిటిజన్, వాళ్ళ ఒక మహిళ, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నందుకు మేము 100% వాళ్ళని ఆమెను అప్రిషియేట్ చేస్తున్నాము. ఆమెకు భవిష్యత్తు ఆమెకు మంచిగా ఉండాలనేది కూడా మేము మా పార్టీ తరపు నుంచి కూడా మేము ఏమైనా ఇంకా ఉపయోగపడాలంటే 100% ఆమె కోసం ఉపయోగపడతాం. కాకపోతే ఆమె ఎంతసేపు ఈ ప్రైవేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థల మీదనే మొగ్గు చూపిస్తుంది తప్ప అక్కడున్న పిల్లల మీద ఎందుకంత ప్రేమ, ఇక్కడున్న పిల్లల మీద ఎందుకంత కోపం? గురుకుల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హాస్టల్లో ఉన్న విద్యార్థుల మీద ఎందుకు పట్టించుకుంటలేరు? అక్కడ ఎప్పుడు ప్రైవేటు కార్పొరేట్ సంస్థల మీదనే ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తుర్రు? అక్కడ చూపిస్తేనే మీకు రేటింగ్స్ పెరుగుతాయా? మీ యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏది రీల్స్ చూసినా మేము సెర్చ్ చేసినాం 2 రోజుల నుంచి. సెర్చ్ చేస్తే ఎక్కడ గురుకుల హాస్టల్ ఒక్కటి లేదు, మైనారిటీ హాస్టల్స్ ఒక్కటి లేదు, ఏ హాస్టల్స్ లేవు. ఏమున్నా మీరు ఏ హాస్టల్ ఓపెన్ చేసి చూసినా మేము మీది హిస్టరీ ఓపెన్ చేసి చూస్తే మొత్తం నారాయణ కాలేజు, చైతన్య కాలేజు, ఎస్ఆర్డిజీ కాలేజు, ఏమున్నా ప్రైవేట్ సంస్థలే. గవర్నమెంట్ సంస్థల మీద మీకు అస్సలు ప్రేమ లేదు 100%. ఇక్కడ మీరు చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జీరో, మౌలిక వ్యవస్థలు అస్సలే లేవు. అక్కడ పీడిఓసి ప్రాబ్లం వస్తుంది విద్యార్థులకు అది ఇది అని మీరు ఎప్పుడైతే దాని మీద వైరల్గా చెప్తుర్రో, ఇక్కడ ఈ గురుకుల హాస్టల్స్ మీద ఎందుకు అసలు మీరు ఇంట్రెస్ట్ చూపిస్తలేరు? దీని మీద చూపిస్తే మీకేమైనా మీ గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా ప్రెజర్ వస్తుందా? లేదంటే మీరు ఏమైనా బ్లేమ్ అవుతారు అనుకుంటుర్రా? ఇక్కడ ఎట్లాగో ఫెసిలిటీస్ బాగుండవు, మేము వస్తే ఎట్లాగో చూపించలేమని సఫర్ అవుతుర్రా? ప్రైవేట్ కాలేజీలో ఎందుకంటే వాళ్ళు 2-3 లక్షలు 3 లక్షలు ఫీజులు కడుతారు కాబట్టి వాళ్ళ పేరెంట్స్కి ప్రశ్నించే హక్కు ఉంటుంది.
ఇక్కడ మినిమం బేసిక్ కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు. ఇక్కడ వాళ్ళ పేరెంట్స్ ప్రశ్నించలేరు. వీళ్ళకి మీరు ఎందుకు రిప్రజెంటేటివ్గా తీసుకొని మీరు ఎందుకు బాధ్యత వహిస్తలేరు? ఈ గురుకుల హాస్టల్స్ మీరు 100% ప్రతిరోజు మీరు దాన్ని విజిట్ చేయండి. అవసరమైతే మా పార్టీ నుంచి మేము స్టాండ్ తీసుకుంటాము, మేము వచ్చి మీకు సహకరిస్తాము. మీరు రేపు ఎక్కడైతే వస్తున్నారని చెప్తున్నారో ఆ చెప్పండి, మేము అక్కడ అవసరమైతే మేము మీకు ఎస్కాట్గా వ్యవహరించి మేము నిలబడతాము. మీకు ఎవరైనా మిమ్మల్ని గురుకుల హాస్టల్స్లో అలో చేయడా? మీకు 100% యాక్సెస్ ఉంటుంది. మమ్మల్ని అయితే అలో చేస్తలేరు. మేము ఏ ఫెసిలిటీస్ చూపిద్దామన్నా వాళ్ళకి కిచెన్ ఎట్లా ఉంది, బాత్రూమ్స్ ఎట్లున్నాయి, డ్రైనేజ్ ఫెసిలిటీ ఎట్లుంది, అవన్నీ మేము అబ్జర్వ్ చేద్దామంటే మమ్మల్ని అలో చేస్తలేరు. ఎందుకంటే మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నాము. మీకైతే స్వేచ్ఛ ఉంది, మీరు 100% దాంట్లోకి వెళ్ళొచ్చు. వెళ్ళి మీరు ఎందుకు రేపటి నుంచి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, రేపటి నుంచి ఏమున్నా ఈ గురుకుల హాస్టల్స్ మీరు విజిట్ చేస్తే మేము 100% హ్యాపీగా ఫీల్ అవుతాము. కార్పొరేట్ సంస్థలకు మీరు పోయినా పోకున్నా వాళ్ళు చేసేది చేస్తారు మేడం. వాళ్ళు 2-3 లక్షల ఫీజులు కడతారు వాళ్ళ పేరెంట్స్. వాళ్ళు లక్షల ఫీజులు కట్టినప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తారు, 2 లక్షలు కడుతున్నాము మా పిల్లలకి ఎందుకు ప్రాపర్ ఫెసిలిటీస్ ఇస్తలేరు అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేయగలుగుతారు. ఇక్కడ ఉన్న అంతా బిలో పావర్టీ లైన్ పిల్లలు పేరెంట్స్ కూడా వాళ్ళు ప్రశ్నించలేరు. ప్రశ్నిస్తే మా పిల్లల్ని ఏమైనా గురుకుల హాస్టల్ నుంచి తీసేస్తారేమో అని వాళ్ళు భయభ్రాంతులకు గురవుతారు మేడం. ఇట్లాంటి వాళ్ళని మీరు 100% మీరు రెస్పెక్ట్ ఇచ్చి వీళ్ళకు అండగా దండగా నిలబడాలని మేము కోరుకుంటున్నాం మేడం మా బీఆర్ఎస్వి తరపు నుంచి. ఇన్ కేస్ మీరు మాత్రం రేపటి నుంచి గురుకుల హాస్టల్ విజిట్ చేయలేరు అనుకో, మేము మీ మీద అటాక్ చేయడానికి కూడా, మీ మీద ఫైట్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం మేడం. మా పార్టీ నుంచి స్టాండ్ తీసుకుంటాము. మేము అవసరమైతే మీకు ఏ విధంగా అయినా మేము సహకరించడానికి మేము రెడీగా ఉన్నాము. మీరు ఎందుకు దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తలేదు అనేది మా ప్రధాన ప్రశ్న. మీరు దీని మీద స్టాండ్ తీసుకొని 100% గురుకుల హాస్టల్స్కి న్యాయం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేడం.